Welcome to our channel. 2024 మొదటి సూర్యగ్రహణం ఈ రాశుల వారి యొక్క పంట పండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ సంవత్సరం తొలి సూర్యగ్రహణము చైత్ర మాసంలో ఏప్రిల్ 8వ తేదీన అమావాస్య రోజు ఏర్పడుతుంది. అమావాస్య ఏర్పడిన యొక్క గ్రహం చాలా ప్రత్యేకమైనదిగా గ్రహణంగా చెప్తూ ఉన్నారు. అయితే ఈ గ్రహణం కొన్ని రాశుల వారికి అదృష్టాన్ని, మరికొన్ని రాశుల వారికి దురదృష్టాన్ని తీసుకువస్తుంది. ధార్మిక పరంగా సూర్యగ్రహణానికి చాలా ప్రాధాన్యత ఉంది. ఈ ఏడాది తొలి సూర్యగ్రహణం కారణంగా లబ్ధిని పొందే అదృష్ట రాశులు ప్రస్తుతం మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేషరాశి వారు సూర్యగ్రహణం కారణంగా మేషరాశి వారికి ఎంతో అద్భుతమైనటువంటి ఫలితాలు రాబోతూ ఉన్నాయి. విద్యారంగంతో పాటు సంబంధమైనటువంటి యొక్క మేషరాశి జాతకులకు ఇది ఉత్తమమైనటువంటి సమయము. ఈ సమయంలో ఈ యొక్క జాతకులు శత్రువులపై ఎన్నో విజయాలను సాధించబోతూ ఉన్నారు. ఆరోగ్య సంబంధిత సమస్యల నుంచి బయటపడే అవకాశం ఉంది. ఆర్థిక లాభాలను పొందుతారు. సమాజంలో గౌరవము, కీర్తి ప్రతిష్టలు పెరిగే అవకాశం ఉంది. ధార్మిక ఆధ్యాత్మిక కార్యక్రమాలను కూడా పాల్గొనే అవకాశం కూడా ఉంది. మిథున రాశి వారు ఈ సంవత్సరం అమావాస్య రోజు ఏర్పడే సూర్యగ్రహణం వల్ల మిథున రాశి వారికి లాభాలు చేకూరుతాయి. ఈ యొక్క మిథున రాశి జాతకులకు ఉద్యోగులకు సంబంధించి శుభవార్తలు వింటారు. మిథున రాశి జాతకులు వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది. విద్యారంగంలో ఉన్న వారికి ఆశించిన మేర ఫలితాలు లభిస్తాయి. వ్యాపారంలో పెట్టుబడులు పెట్టే లాభసాటిగా సాగుతాయి. ఈ సమయంలో ఆరోగ్యం బాగుంటుంది. ఆదాయం పెరగటం వల్ల డబ్బుకు సంబంధించిన సమస్యలన్నీ అధిగమిస్తారు. సింహరాశి వారు ఈ సంవత్సరం తొలి సూర్యగ్రహణం వల్ల సింహరాశి జాతకులకు లాభాలు చేకూరుస్తాయి. సింహరాశి జాతకులు ఆగిపోయిన పనులను పూర్తి చేసిస్తారు. ఈ సమయంలో ఆదాయం పెరుగుతుంది. పనిచేసే చోట గౌరవ మర్యాదలు లభిస్తాయి. చేసిన పనికి తగిన ఫలితము దక్కుతుంది. ఈ యొక్క సమయంలో ఏ పని చేసినా విజయం సాధిస్తారు. వ్యాపారాలు చేయడానికి సింహరాశి వారికి అనుకూలమైన సమయము. మీరు పెట్టేటటువంటి పెట్టుబడులు లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కన్యారాశి వారు ఈ యొక్క కన్యారాశి జాతకులకు ఈ యొక్క తొలి సూర్యగ్రహణం మంచి ఫలితాలను ఇస్తుంది. ఈ సమయంలో ఆర్థికంగా మీరు బలోపేతము అవుతారు. వృత్తి వ్యాపారాలలో అనుకున్న పురోభివృద్ధి సాగిస్తారు. కుటుంబ సభ్యులతో సంతోషకరమైన జీవితాన్ని గడుపుతారు. ఈ యొక్క సమయంలో నూతన వాహనాలు, ఇల్లు కొనుగోలు చేసే అవకాశం ఉంది. కష్టపడి పనిచేసేవారు తప్పకుండా ఈ సమయంలో విజయం సాధిస్తారు. విద్యారంగంలో ఉన్నవారు శుభవార్తలు వింటారు. వైవాహిక జీవితంలో ఆనందం వెల్లడిస్తుంది. ధనుసు రాశి వారు ఈ రాశి వారికి యొక్క సూర్యగ్రహణం ఆర్థికంగా లాభాలను చేకూరుస్తుంది. ఆర్థిక సమస్యల నుంచి ధనుసు రాశి జాతకులు సమయంలో బయటపడతారు. గౌరవ ప్రతిష్టలు పెరిగే అవకాశం ఉంది. ఈ సమయంలో ఓపికగా పనిచేయటం వల్ల విజయం మీ సొంతమవుతుంది. పనిచేసే చోట మిమ్మల్ని అందరూ ప్రశంసిస్తారు. వ్యాపారంలో గణనీయంగా లాభాలను పొందుతారు. జీవిత భాగస్వామితో కూడా సంతోషంగా గడుపుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.